శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం 96వ శ్లోకం నుండి 100వ శ్లోకం వరకు నేర్చుకోబోతున్నాం. 96వ శ్లోకం, ఇందులో 9 నామాలున్నాయి. 96వ శ్లోకం. సుముఖీ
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 సుముఖీ నళిని నళిని
నళిని నళిని శుభ్రూ
శుభ్రూ శుభ్రూ
శుభ్రూ శోభనా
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 సురనాయికా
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 కాలకంఠి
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 కాంతిమతి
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 క్షోభిణి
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 సూక్ష్మరూపిణి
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 సూక్ష్మరూపిణి.
పూర్తి శ్లోకం. సుముఖీ నళిని శుభ్రూ శోభన సురనాయికా కాలకంఠి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి.
సుముఖీ నళిని శుభ్రూ శోభన సురనాయికా కాలకంఠి కాంతిమతి శోభిణి సూక్ష్మరూపిణి.
97వ శ్లోకం. ఇందులో 7 నామాలున్నాయి. వజ్రేశ్వరి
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 వామదేవి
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 వయోవస్థా వివర్జితా
వయోవస్థా వివర్జితా
వయోవస్థా వివర్జితా
వయోవస్థా వివర్జితా
సిద్ధేశ్వరి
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 సిద్ధ విద్యా
సిద్ధ విద్యా
సిద్ధ విద్యా
సిద్ధ విద్యా
సిద్ధమాత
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 యశస్విని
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 యశస్విని.
పూర్తి శ్లోకం. వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జితా సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాత యశస్విని.
వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాత యశస్విని.
98వ శ్లోకం. ఇందులో 5 నామాలున్నాయి. విశుద్ధి చక్ర నిలయ
విశుద్ధి చక్ర నిలయ
విశుద్ధి చక్ర నిలయ
విశుద్ధి చక్ర నిలయ
రక్తవర్ణ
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 త్రిలోచన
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 త్రిలోచన.
ఖట్వాంగాది ప్రహరణ
ఖట్వాంగాది ప్రహరణ
ఖట్వాంగాది ప్రహరణ
ఖట్వాంగాది ప్రహరణ
ఖట్వాంగాది ప్రహరణ
ఖట్వాంగాది ప్రహరణ.
వదనైక సమన్విత
వదనైక సమన్విత
వదనైక సమన్విత
వదనైక సమన్విత.
పూర్తి శ్లోకం. విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత.
విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత.
99వ శ్లోకం. ఇందులో 5 నామాలున్నాయి. పాయసాన్న ప్రియా
పాయసాన్న ప్రియా
పాయసాన్న ప్రియా
పాయసాన్న ప్రియా
త్వక్స్థా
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 పశులోక భయంకరీ
పశులోక భయంకరీ
పశులోక భయంకరీ
పశులోక భయంకరీ.
అమృతాది మహాశక్తి సంవృత
అమృతాది మహాశక్తి సంవృత
అమృతాది మహాశక్తి సంవృత
అమృతాది మహాశక్తి సంవృత.
డాకినీశ్వరీ
డాకినీశ్వరి
డాకినీశ్వరీ
డాకినీశ్వరి.
పూర్తి శ్లోకం. పాయసాన్న ప్రియా త్వక్స్థా పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరీ.
పాయసాన్న ప్రియా త్వక్స్థా పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరీ.
100వ శ్లోకం. ఇందులో 6 నామాలున్నాయి. అనాహతాబ్జ నిలయ
అనాహతాబ్జ నిలయ
అనాహతాబ్జ నిలయ
అనాహతాబ్జ నిలయ
శ్యామాభా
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 వదనద్వయా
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 దంష్ట్రోజ్వల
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 అక్షమాలాదిధర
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 రుధిర సంస్థిత
రుధిర సంస్థిత
రుధిర సంస్థిత
రుధిర సంస్థిత.
పూర్తి శ్లోకం. అనాహతాబ్జ నిలయ శ్యామాభా వదనద్వయా దంష్ట్రోజ్వల అక్షమాలాదిధరా రుధిర సంస్థిత.
అనాహతాబ్జ నిలయ శ్యామాభా వదనద్వయా దంష్ట్రోజ్వల అక్షమాలాదిధరా రుధిర సంస్థిత.
ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం 96వ శ్లోకం నుండి 100వ శ్లోకం వరకు నేర్చుకున్నాం. వాసుదేవ.